గవర్నమెంట్ వాడు ఆ వచ్చిన ప్రభుత్వం మూడు మొక్కలు ఆట అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే వెంటనే వెంకటరెడ్డి గారి ఏరియా అంతా విజిట్ చేశారు విజిట్ చేసి మంచిగా నా కనెక్షన్ ఈ ప్రాజెక్ట్ వీలైన తొందరగా కంప్లీట్ చేయాలి దాని మీద అక్కడ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఆల్మోస్ట్ ఒక స్టేజ్ వచ్చింది అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ యాక్చువల్గా పదిహేడు అంగన్వాడీ సెంటర్లు తర్వాత హెల్త్ సెంటర్స్ పదహారు స్కూల్స్ పద్నాలుగు తర్వాత మల్టీపెల్ షూర్ క్యాంపస్ ఒకటి మొత్తం నలభై ఎనిమిది చెకప్ చేశారు అందులో వర్క్ తీసుకుంటే పదిహేడు అంగనవాడీ సెంటర్లు ఎయిటీ పర్సెంట్ పదహారు ఎంత సెంటర్స్ ఒక సెవెంటీ పర్సెంట్ పద్నాలుగు అయితే మిగిలిన వర్తించిన అధికారులకి కాంట్రాక్టర్లందరికీ చేసి వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ నిలవడం జరిగింది వాళ్ళ సమస్యలు అంటే డబ్బులు సమస్య బిల్స్ రాలా వాళ్ళు పనిచేయాలి ఆపేశారు ఆ బిల్స్ చేశాను శనివారం లోపల పెండింగ్ విధంగా ఏర్పాటు చేశాం వాళ్ళందరికీ అడిగాను ఎన్ని రోజులు చేయాలంటే కొందరు వచ్చి బ్యాలెన్స్ వర్క్లు పదిహేను రోజుల నుంచి రూపాయలు ఖచ్చితంగా చేస్తాం గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చింటే ఇది ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి కాదు వన్లీ ఇండియా టాప్ ఫైవ్లో ఒకటి కూడా కాదు ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన టార్గెట్ ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒక రాజధాని కట్టమని అది ఆ డిజైన్స్ చేసిన డిజైన్స్ కావచ్చు నార్మల్ ఫార్ట్నర్ అండ్ పార్ట్నర్స్